ఆ కొండల్లో శబరీశ వెలసిదివా. మణికంఠు నిరూపాన, మణికంఠు నిరూపాన. శబరివాసనే. అమ్మ మాటలు దయచేసి కూర్చోండమ్మా. అభిషేకాలు చేసే దాతలు తప్ప నుంచి మిగతా వాళ్ళందరూ కూర్చోవాలి. ఆ గురుస్వామి అభిషేకాలు చేయించే దాత వారిద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూర్చోండి ప్లీజ్, దయచేసి కూర్చోండమ్మా. అందరూ కనపడాలి.
అలాగే పూజ్య గురుదేవులు శివారెడ్డి గురుస్వామి ఆధ్వర్యంలో స్వామివారికి కేరళ సాంప్రదాయ పద్ధతిలో మహాపడిపూజ కార్యక్రమంతో పాటు విశేషమైనటువంటి అభిషేక కార్యక్రమాలు కూడా మొదలైనవి. దయచేసి మాత్రం ముందు కూర్చున్న వారు, ముందు నిలబడిన వారు కూర్చోండి స్వామి. అలాగే స్వామివారికి విశేషమైన అభిషేకాలు మొదలైన స్వామి. దయచేసి ఎవరు లేవద్దు స్వామి, ప్రతి ఒక్కరు కూడా కూర్చొని స్వామివారి అభిషేకాన్ని తిలకిస్తూ స్వామివారి నామ సంకీర్తన చేయవలసిందిగా కోరుతున్నాము. కార్యక్రమంలో భాగంగా మరొక అయ్యప్ప స్వామి గీతాన్ని ఆలపించుకుందాం. ఆ బ్రహ్మకు నేరుణ పడన రాత రాశాడు నిన్ను చూడగా, నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా. స్వామివారి దీక్ష లక్షలు కోట్లు ఉన్నప్పటికీ స్వామివారి దీక్ష చేయలేము స్వామి, మాల కూడా వేసుకోలేము. అటువంటి స్వామివారు అనుగ్రహం ఉంటేనే మీరందరూ చక్కగా మాల ధరించి స్వామివారి అనుగ్రహం ఉంది కాబట్టే దీక్షలో ఉన్నారు. అటువంటి దీక్ష ఒక్కసారి తీసుకుంటే చాలు. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం రాగానే స్వామివారి దీక్ష వేయాలని స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా మనకి ప్రతి సంవత్సరం ఉంటుంది. అటువంటి స్వామివారి గీతం నిన్ను చూడక నేనుండగలనా.